హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సండే రోజు vlog, Sunday to and Monday రోజు వ్లాగ్ అనమాట. 2 రోజుల వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. అండ్ ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియోస్ వచ్చేసి. అండ్ మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో అంతా క్లీనింగ్ అయితే మొదలు పెట్టేస్తాను. సండే రోజు బోనాలు కదా. అండ్ ఇంకా నేనైతే ఈరోజు స్పెషల్ ఏమైనా చేసుకుందాం అనుకునేసరికి మార్నింగ్ అయితే ఇంకా ఇదిగోండి గ్యాస్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా మాకు 2 గ్యాస్లు అయితే అంటే 2 సిలిండర్లు ఉంటాయి, కానీ 2 ఈసారి బుక్ చేయలేదు. ఇంకా మా వారైతే ఆఫీస్ నుండి వచ్చేసి మధ్యలో ఇంకా స్టవ్ అయితే అంటే గ్యాస్ అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా మా వారైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా పులిహోర చేసేసి బాక్సులు అయితే పెట్టేసి పంపించాను. ఎందుకంటే మధ్యలో గ్యాస్ అయిపోతే వచ్చారు కదా, ఇంకా గ్యాస్ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇప్పుడైతే పులిహోర అయితే ఈరోజు మాకు మార్నింగ్ అదే అనమాట. అయితే పిల్లలు తింటారని చెప్పేసి ఫస్ట్ పొద్దున్నే చేసేసాను పులిహోర. ఇంకా నేనైతే పూజ అది చేసేసుకొని ఇంకా తర్వాత అయితే పులిహోర అయితే తినాలి. అండ్ పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి ఆ రోజంతా కూడా. ఇంకా సండే రోజు అయితే నాకు చాలా మనశ్శాంతిగా చాలా రిలీఫ్గా అనిపించింది. ఇక మొత్తానికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి టైం వచ్చేసి అయితే ఇంకా దాదాపు 11:45 అలా అవుతుంది. 12 లోపు పూజ చేసుకుంటే మంచిదని చెప్పేసి ముందే చేసేసుకున్నాను. ఇక పావుతక్కువ 12 అవుతుంది. అప్పుడైతే ఇక కొంచెం పులిహోర వంట తినేస్తున్నాను అనమాట. అండ్ హైదరాబాద్లో అయితే బోనాల పండుగ అయితే మస్తు మంచిగా జరుపుకుంటారు కదా, మీ అందరికీ తెలుసు కదా. అండ్ నేను ఈసారి అయితే బయటకు వెళ్దాం అనుకున్నాను, కానీ బయటకు అయితే ఏం వెళ్ళలేదు. కొంచెం హెడేక్గా ఉంటే ఇంట్లోనే ఉన్నాను. ఇంకా సండే రోజు మామూలుగానే సండే రోజు బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా అందులో ఫెస్టివల్ అయ్యేసరికి ఇంకా పనులు అట్లానే ఫుల్ ఉండే అనమాట. ఇక మధ్యాహ్నం పిల్లలకి లంచ్ అంటే ఏం లేకుండే, ఇంకా ఆకలి అవుతుంది అని అంటే మొన్న మార్కెట్లో అయితే మామిడికాయలు తీసుకొచ్చాను, అవి అయితే కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంక ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి చేయడం కోసం అయితే కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు అయితే కేజీ కాకరకాయలతోని పచ్చడి చేస్తున్నాను. ఇంకా ప్రతిసారి చేసే పద్ధతే కాబట్టి నేను ఏమి వీడియో ఏం షూట్ చేయట్లేదు. అంటే ఎప్పుడైనా కూడా మీకు చెప్తున్నాను కదా కాకరకాయ పచ్చడి ఇలా చేసుకోవాలని, ప్రతి వీక్ అయితే చేసుకుంటున్నాను నేను ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5 o'clock అవుతుంది ఈవినింగ్. ఆ టైంకి అయితే ఇంకా మా జస్టుతోని చికెన్ తెప్పించాను, చికెన్ అయితే చేస్తున్నాను. కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టాను ఫ్రిడ్జ్లో, ఇంకా అది రేపైనా ఎల్లుండైనా చేద్దామని చెప్పేసి. ఇంకా మిగిలింది అయితే ఇంకా కర్రీ చేస్తున్నాను. ఇటు కాకరకాయ పచ్చడి కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. కొంచెం మీకు వీడియోలో బ్లాక్గా కనిపిస్తుంది కానీ ప్యూర్ రెడ్గా ఉంటుందండి మీకు నార్మల్గా బయట చూస్తే. వీడియోలో కొంచెం కలర్ అనేది చేంజ్గా ఉంది, ఎర్ర కారం కదా, మస్తు ఎర్రగా ఉంది. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈరోజు 1 కేజీ కాకరకాయల పచ్చడి అయితే చేశాను. మరి ఇది ఎన్ని రోజులు వస్తుందో తెలియదు.
మాకు హాఫ్ కేజీ చేసామనుకోండి కరెక్ట్గా 2 రోజులు 3 రోజులు తప్ప ఇంకా ఎక్కువ రాదు. మా పిల్లలు అది అయిపోయే వరకు అదే తింటారనమాట. ఇంకా వేరే కర్రీసే తినరు, అంత ఇష్టంగా తింటారు. ఇక 1 కేజీ చేశాను కాబట్టి దాదాపు వన్ వీక్ వరకు వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మొత్తానికైతే కర్రీ కూడా అయిపోవచ్చింది. టైం తొందరగా అంటే తొందరగా చేస్తున్నాను వంట అయితే ఈరోజు. ఇంకా మధ్యాహ్నం అయితే ఏం తినలేదు కదా, మార్నింగ్ పులిహోర చేసుకున్నాం అంతే, కర్రీ చేయలేదు. ఇంకా అందుకని అయితే తొందరగా అయితే వంట చేస్తున్నాను, తొందరగా తినేస్తారు పిల్లలు అని చెప్పేసి. కాకరకాయ పచ్చడి చేయంగానే కొంచెం రైస్ ఉంటే పిల్లలకైతే తినిపించేసాను, ఎందుకంటే వాళ్ళు ఆకలవుతుంది, మళ్ళీ కర్రీ ఉన్న రైస్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి 5కి నేను కొంచెం అన్నము కొంచెం కాకరకాయ పచ్చడి అయితే పెట్టాను. ఇప్పుడైతే ఇంకా అన్నం అయితే తిందాం అలాగే అనుకుంటున్నాము. టైం వచ్చేసి 6 అవుతుంది. 6కే తింటున్నాము పిల్లలు నేను. మా వారైతే ఇంకా రాలేదు. మా వారు వచ్చేసరికి 7, 7:30 అట్లా అవుతుంది. మేమైతే తినేస్తున్నాము, ఎందుకంటే పిల్లలు మధ్యాహ్నం కూడా తినలేదని చెప్పాను కదా, నేను కూడా తినలేదనమాట. ఆకలిగా అనిపిస్తుంది. ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు దాదాపు నేనైతే 7 లోపే తినడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి ఇక మా వారు లేట్ అవుతుంది బాగా అనుకున్నప్పుడు మాత్రమే ఇంకా కొంచెం లేట్ అయిపోతుంది. అంటే లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం తొందరగా తినేస్తాను, లేదు తొందరగా వస్తాను అనుకున్నప్పుడు మాత్రం ఇంకా వెయిట్ చేస్తామన్నమాట. ఈరోజు అయితే తొందరగానే వస్తారు, కానీ ఇక మాకు ఆకలికి ఆపుకోలేక మేమైతే తినేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే మండే రోజు. ఇంకా మండే మార్నింగ్ అయితే లేచి వంట అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకుంటాను కదా. ఇంకా మార్నింగ్ లేవగానే రైస్ అయితే నానపెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. తర్వాత కర్రీ అంటే కూరగాయలు ఏమైనా కట్ చేసే లోపు అది నానిపోతాయి, తర్వాత రైస్ పెట్టేస్తాను. అండ్ ఈరోజు వచ్చేసి బీరకాయ కర్రీ చేస్తున్నాను. మా బీరకాయలు అయితే మా హస్బెండ్ అయితే కట్ చేసి ఇచ్చారనమాట చిన్న చిన్నగా. ఇప్పుడైతే తాలింపులో అయితే ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, తాలింపు గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇంకా పసుపు వేసేసి తర్వాత ఈ ముక్కలు అయితే వేసేసాను అనమాట. టమాటాలు కూడా 2-3 వేయాలి, కొంచెం ఇవి మగ్గిన తర్వాత టమాటాలు వేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ ఇక కర్రీ కూడా అయిపోతే ఇంకా చూసారు కదా వంట అయితే కంప్లీట్ అవుతుంది. పిల్లలకైతే ఈరోజు హాలిడే అనమాట. అంటే సండే రోజు బోనాలు కాబట్టి మండే రోజు కూడా హాలిడే ఇస్తారు కదా. ఇంకా మండే రోజు హాలిడే ఉంది. ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా నేను కూడా కొంచెం లేట్గానే లేచి వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా మా వారికే కదా బాక్సులు పెట్టేది, పిల్లలకి కాదు కదా అని చెప్పేసి. ఒక్కరికి కాబట్టి పెద్ద హడావిడి ఉండదనమాట. అదే ముగ్గురు వెళ్తే మాత్రం నాకు ఫుల్ హడావిడి ఉంటుంది మార్నింగ్ టైంలో. ఇంకా 6 నుండి ఎగ్జాక్ట్గా 6 నుండి 8:30, 8:45 వరకు ఫుల్ బిజీ ఉంటుంది వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని అనమాట. మొత్తానికి 9:30 వరకు నేను ఇక ఫుల్ అంటే ఫుల్ బిజీ అనమాట. 9:30 వరకు నేను ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇల్లు క్లీనింగ్ కాడికెళ్ళి, అంట్లు క్లీనింగ్ కాడికెళ్ళి మొత్తం 9:30 వరకు నా పని అంతా కంప్లీట్ చేసుకొని 9:30కి ఎడిటింగ్ అయితే కూర్చుంటానమాట. నాకు ఎడిటింగ్కి కూడా కుదిరేది నాకు మార్నింగ్ టైంలోనే. ఇంకా ఆ టైంలో కూడా నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఇక మా వారు వెళ్ళిన తర్వాత కూడా ఒక్కొక్కసారి ఫోన్ చేస్తూ ఉంటారనమాట. ఫోన్ చేస్తే నేను ఆ టైం వరకు ఫోన్ చేయొద్దని చెప్తాను. ఎప్పుడో ఒకసారి చెప్పానండి. ఇక అప్పటి నుండి నాకు అసలు మార్నింగ్ టైంలో ఫోన్ చేయరు. కరెక్ట్గా 10:30, 11కి అట్లా ఫోన్ చేస్తారు. నేను షాప్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఫోన్ చేస్తారనమాట, వెళ్ళావా తిన్నావా అని చెప్పేసి. అంటే అంత బిజీ అయిపోతుంది అనమాట నాకు.
ఇక షాప్కి వెళ్ళిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటాను, ఏదైనా కటింగ్ చేసుకుంటాను, ఫోన్ మాట్లాడతాను. కానీ ఇక అయినా యాక్చువల్గా అయితే ఈ మధ్యలో అసలు చాలా వరకు ఫోన్లు అయితే తగ్గించానండి. అంటే హెడ్ఏక్ అనమాట. ఎందుకు అనవసరమైన విషయాల గురించి సొల్లు కబుర్లు పెట్టుకుంటూ మన హెల్త్ పాడు చేసుకోవడం అని చెప్పేసి నేను చాలా వరకు ఫోన్స్ మాట్లాడడం అయితే చాలా తగ్గించాను. మనకు అవసరమైతేనే తప్ప ఫోన్ ముట్టుకోకూడదు అని నేను డిసైడ్ చేసుకున్నాను అనమాట. అది యూట్యూబ్ విషయంలో తప్ప నేను ఇంకా ఏ విషయంలోనూ నేను ఫోన్ అయితే ఎక్కువ టచ్ చేయట్లేదు. మనం ఫోన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనమే అడిక్ట్ అయిపోయామనుకోండి ఇంకా పిల్లలకి ఎవరు చెప్తారో అనిపిస్తుంది నాకైతే. ఈ మధ్యలో మొన్న నేను ఫుల్గా హెడేక్ వచ్చిందని చెప్పాను కదా, ఆ రోజు అనిపించింది నాకు, ఏంటి ఈ మధ్యలో నేను ఫోన్ ఎక్కువ చూస్తున్నానా, ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నానా, పిల్లలు కూడా ఇట్లానే ఉంటారేమో, అందుకే ఫోన్ వదలలేకపోతున్నారు, మనమే ఇట్లుంటే వాళ్ళకి చెప్పేయడం ఎట్లా, అంటే మనకే ఇలా ఉంది ఫోన్ చూడాలి చూడాలి అని, వాళ్ళకి కూడా ఉంటుంది కదా, అదే మనం కంట్రోల్ చేసుకోకపోతే వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేస్తాం అని నాకు అనిపించింది అనమాట. అందుకని ఆ మొన్నటి నుండి నేనైతే దాదాపు ఫోన్కి దూరంగానే ఉండాలి అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా చెయ్యండి. ఎందుకంటే మనమే ఈ మధ్యకాలంలో నిజంగా ఒకరికొకరు మాట్లాడుకోవడం కన్నా ఫోన్లోనే టైం ఎక్కువ కేటాయిస్తున్నాం అనమాట. బయట అయినా ఇంట్లో అయినా. ఇంట్లో అయినా ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఉన్నారనుకోండి, ఎవరి పని వాళ్ళు చేసుకొని నైట్ టైంలో ఏదైనా స్నాక్స్ తినుకుంటూనో లేదా టీ తాగుతూనో టీవీ చూసుకుంటూనో మంచిగా మాట్లాడుకునే వాళ్ళు ఇంతకుముందు. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఎవరి ఫోన్ వాళ్ళు చూసుకుంటా అట్లా టైం అయితే గడిచిపోతుందనమాట. ఒకరి విషయాలు ఒకరు మాట్లాడుకోవడం లేదు, ఒకరి మనసులో ఏముందనేది ఇంకొకరికి తెలియట్లేదు. చాలా వరకు ఇట్లా జరుగుతుందనమాట. నిజంగా ఫోన్ వల్ల చాలా ఘోరాలు అయితే జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. నాకైతే అట్లా ఉందనమాట. అయితే దీని గురించి కూడా నేను కొన్ని విషయాలు అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్దాము అనుకుంటున్నాను, నాకు తెలిసినవి. ఫోను చాలా ఎఫెక్ట్ అవుతుందండి మనుషులకి. నిజంగా ఒక మనిషిని తన మనసును ప్లస్ తన ఏమంటారు మొత్తాన్ని మార్చేస్తుంది అనమాట ఫోను. అట్లా అని ఫోన్ ఎందుకు చూడడము అని అనుకుంటే మనకి తెలియకుండా మనం ఫోన్కి బాగా అడిక్ట్ అయిపోతున్నాం అనమాట. నిజంగా ఫోన్ ఎంత పక్కన పెడితే అంత మంచిది. ఇంతకుముందు కీప్యాడ్ ఫోన్లు ఉన్నప్పుడు ఇంత లేదండి. ఇప్పుడు ఈ టచ్ ఫోన్స్ ఇవన్నీ వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు అందులో మనకి ఈ నెట్ అనేది అన్లిమిటెడ్ అయ్యేసరికి, ఇంతకుముందు ఇంత మనీ వేసుకుంటే ఇంత జీబీ వస్తుంది అన్నప్పుడు మనం అంత ఎఫెక్ట్ అవ్వలేదు, అంటే అంతగా ఎక్కువ చూడలేదు మనం. ఎందుకంటే 1 జీబీ వచ్చిందనుకో డైలీ, ఆ 1 జీబీనే వాడేవాళ్ళము. మళ్ళీ మిగిలిన తర్వాత 1 జీబీ అయిపోతే ఇంకా నార్మల్గా సైలెంట్గా ఉండేవాళ్ళము. అంతకుముందు అయితే అసలు 1 జీబీ కూడా కాదు, మనం ఎంత మనీ వేసుకుంటే అంత ఎంబీ లెక్కన వచ్చేది. అప్పుడు అట్లా గడిచిపోయింది. తర్వాత 1 జీబీ, 1.5 జీబీ, తర్వాత 2 జీబీ ఇట్లా వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మొత్తం అన్లిమిటెడ్ వచ్చేసింది. దానివల్ల అయితే ఇక 24 అవర్స్ ఫోన్లే అనమాట. నైట్ కూడా నిద్రలు కూడా పోవట్లేదు ఏమనిపిస్తుంది, అంత ఎఫెక్ట్ అయిపోయారనమాట. సరే, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మీకు తెలిసిన విషయాలు కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వచ్చి మన వీడియో విషయానికి వస్తే, ఇంకా నేను నిన్న సండే షాప్కి అయితే వెళ్ళలేదు కదా. సండే షాప్కి వెళ్ళకపోయినా మనకి కస్టమర్స్ అయితే ఇంటికైతే వస్తారనమాట. నిన్న సాయంత్రం అయితే వచ్చారు. ఇదిగోండి, ఒక బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇది వచ్చేసి బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ ఉంది. కానీ వాళ్ళకి ఏంటంటే బ్యాక్ ఓపెన్, నా డీప్ నెక్ ప్రిన్సెస్ కట్ అయితే కుట్టమన్నారనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి ఒక టాపు, ఇంకొకటి, ఇంకొక టాప్, రెండు టాప్స్ అయితే కుట్టమన్నారు. వీటికైతే క్రేప్ లైనింగ్ అయితే వేయమన్నారనమాట. పాలిస్టర్ వద్దు, కాటన్ వద్దు అన్నారు. ఇంకా క్రేప్ లైనింగ్ అయితే వేయాలి. ఇవి రెండు టాప్స్. మనం నీట్గా పర్ఫెక్ట్గా కుట్టామనుకోండి, ఎక్కడికున్న కస్టమర్స్ అయితే వస్తారండి. నాకు అలాగే నేను ఎప్పుడైనా ఒకరోజు ఇప్పుడు సండేనో ఇంకేదైనా ఫెస్టివల్ రోజు బంద్ చేశాను అనుకోండి షాపు, ఇంటికే వస్తారనమాట. మాకు ఇంటికి దగ్గరే షాపు కాబట్టి. ఇంకా నేనైతే షాప్కి వెళ్ళాను, మళ్ళీ ఇంటికి రావడం కూడా జరిగింది. అప్పటికి టైం వచ్చేసి 3:30 అవుతుందండి నిన్న మండే రోజు. ఇంకా జస్సు ఏమైనా చెయ్యి, ఏమైనా చెయ్యి అంటే నేను మళ్ళీ షాప్కి వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పేసి పల్లీలు వేపిస్తే ఇంకా పిల్లలు తిన్నారు, నేను కూడా తిన్నాను అనమాట. ఇంకా ఈరోజు రేపటి కోసం దోశల కోసం అయితే ఇంకా మినప్పప్పు అండ్ రైస్ అయితే నానబెట్టేసి ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాను. ఇక పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్తున్నారు కదా, నిన్న హాలిడే కాబట్టి ఇక 4కి ట్యూషన్ ఉంది. రెగ్యులర్గా అయితే 4:30కి ఉండేది, కానీ ఈరోజు అయితే 4కి ఉందన్నమాట. ఇంకా వాళ్ళు 4కి ట్యూషన్కి వెళ్ళిపోతారు, నేను కూడా షాప్కి వెళ్ళిపోతాను. కిచెన్లో ఉన్న క్లీన్ అంటే అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకొని స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత పని ఏమి ఉండొద్దని చెప్పేసి. ఇంకా జస్సు చిన్నోడైతే పల్లీలు అయితే తింటున్నారు చూడండి. వాళ్ళకైతే చిన్న మా జస్సుకి అయితే ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి ఉంటేనే వాడు ఉంటాడు, లేదంటే అన్నం అసలు తినడు. నాకు ఏదో ఒకటి చెయ్యి మమ్మీ, ఏదో ఒకటి చెయ్యి మమ్మీ నిన్న మార్నింగ్ నుండి. నాకేమో ఫుల్ బిజీ బిజీ అనమాట. ఇంకా ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఉండదేమో అనుకున్నాను, కానీ చాలా హెవీగా వచ్చాయి నిన్న కూడా. ఇంకా దాంతోనే బిజీ అయిపోయింది. అండ్ ఇక పిల్లలు కాసేపు మమ్మీ కాసేపు ఉండు అన్నారు. అన్నసరికి నేను ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఆరిన బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. టైం అస్సలు వేస్ట్ చేయనండి నేను. టైంపాస్ ముచ్చట్లు పెట్టను, టైంపాస్గా అట్లా చేయను. ఏదైనా అవసరం ఉంటే ఫోన్లో చూస్తాను, లేదంటే లేదు. కానీ అనవసరమైన విషయాల గురించి కూడా ఈ మధ్యలో అయితే ఆలోచించడం కూడా మానేశాను. ఇంకా మధ్యలో నేను వీడియో షూట్ చేయలేదు. ఇది వచ్చేసి నైట్ 8 o'clockకి షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత పిల్లలైతే షాప్లో ఉన్నారు. నేనైతే వచ్చేసి ఇంకా బెల్లపన్నము సప్పడి పప్పు అయితే చేస్తున్నాను. ఫస్ట్ పప్పు అయితే ఇంకా నానబెట్టేసాను అనమాట. పప్పు అంటే కందిపప్పు, దాంట్లో కొంచెం వాటర్ వేసి సాల్టు, తర్వాత కొంచెం ఆయిల్, పసుపు వేసి పక్కన పెట్టేసి ఇంకా అదైతే కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత రుబ్బేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే సప్పడి పప్పు. అండ్ ఇప్పుడైతే బెల్లపన్నం కోసం అయితే రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకొని కడుగుతున్నాను. ఇంకా జస్ట్ అయితే మార్నింగ్ నుండి అడుగుతున్నానని చెప్పాను కదా, ఏమైనా చెయ్యి మమ్మీ, ఏమైనా చెయ్యి మమ్మీ అని. అస్సలు నాకు టైం కుదరట్లేదు, అందుకనే ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడైతే బెల్లపన్నం కోసం అయితే ఇంకా రైస్ అయితే కడిగి ఇంకా నానబెట్టేసేయాలి. కానీ ఇది కొత్త బియ్యం కాబట్టి నేనైతే ఎక్కువసేపు నానబెట్టట్లేదు, ఇంకా స్టవ్ పైన పెట్టేస్తాను, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది. ఈరోజు అయితే మళ్ళీ బయటికి వెళ్ళేది ఉందండి. ఇంకా మా వారు వచ్చే వరకు నేను వంట చేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. పిల్లల్ని అయితే షాప్ దగ్గర ఉంచేసాను.
9, 9:30 వరకు అయితే పిల్లలు ఉంటారు. నేనైతే 8కే వచ్చేసాను అనమాట. 8కి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఇంకా ఈ కర్రీ అంటే సప్పటిపప్పు రైస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. నా టైం టార్గెట్ అని ఫిక్స్ చేసుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్లో చేయాలి అని. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అటు వంట చేసుకుంటేనే ఇటు సింకులో ఏమైనా గిన్నెలు ఉంటే అవి కడిగేసుకుంటూ అయితే చేస్తున్నాను. మా వారు 8:30 వరకు వస్తా అన్నారు. ఇంకా వచ్చిన తర్వాత బయటకైతే వెళ్ళాలి. ఇంతకీ ఎందుకు అంటే మళ్ళీ లైనింగ్స్ అయితే కావాలి, క్రేప్ లైనింగ్స్ ఎక్కువ కావాలన్నమాట మన దగ్గర. నేనైతే క్రేప్ లైనింగ్స్ అయితే సేల్ చేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ పోవన్నమాట. ఏవో కొన్ని ఈ మధ్యలో అయితే తీసుకుంటున్నారులేండి. ఇంతకుముందు అయితే క్రేప్ లైన్స్ ఎక్కువ మా దగ్గర అయితే తీసుకోలేదు. ఎవరైనా కావాలంటే వేరే దగ్గర అంటే వేరే ఏరియాలకు వెళ్ళి తీసుకునే వాళ్ళు అనమాట. మా దగ్గర అయితే లేవన్నమాట. ఇప్పుడైతే బెల్లపన్నం కోసం అయితే ఇంకా కొబ్బరి నిన్న కొబ్బరికాయ కొట్టాను కదా దేవుడికి, ఆ కొబ్బరి ముక్కలు అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఇంకా కొబ్బరి మాకు పచ్చి కొబ్బరి వేస్తేనే మా పిల్లలు కానీ మా వారు కానీ ఇష్టంగా తింటారనమాట. ఇంకా అందుకని పచ్చి కొబ్బరి అయితే ఇలా ఉంది కాబట్టి, ఇంతకుముందు అయితే మనం కొబ్బరికాయ తెచ్చైనా కూడా చేసేవాళ్ళము, కానీ ఈరోజు ఆల్రెడీ ఉంది కాబట్టి చేస్తున్నాను. ఆల్రెడీ నేను కొబ్బరి ఉంది కదా, కొబ్బరి బూరెలు చేద్దాం అనుకున్నాను. కానీ మా జస్ట్ అస్సలు నన్ను ఆగనివ్వట్లేదు, నాకు అవి వద్దు ఇది చెయ్యి అని చెప్పేసి. ఇక వాడికి ఏదంటే అదనమాట. వాడికి చెయ్యకపోతే వాడు నిజంగా ఇంటికాడ ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి వాడు చేయమనే చెప్తా ఉంటాడు అనమాట. ఖచ్చితంగా ఆయనకు అన్నం అస్సలు తినాలనిపించదు, ఏదో ఒకటి వెరైటీలు కావాలి. అంటే నార్మల్గా చేసేటివి కాకుండా ఏదో ఒక డిఫరెంట్గా తనకి చేసి పెడితేనే తింటాడు, లేదంటే అస్సలు తినడు. ఇక వాడి కోసం చేస్తున్నాడు. మా ఆయనేమో తిడతా ఉంటాడు, వాడు అట్లనే కోరికలు కోరుతూ ఉంటాడు, వాడికి ఇష్టమైన చేస్తూ ఉండు, ఎప్పటికీ ఒకేలాగా ఉండదు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఇక ఉన్నప్పుడు మనం చేసి పెట్టాలి కదా పిల్లలకి అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా యాక్చువల్గా నేను ఇంట్లో లేను, కానీ ఇంట్లో ఉంటే అయితే ప్రతిరోజు ఏదో ఒకటి చేయమనేవాడు. స్కూల్ నుండి రాగానే మమ్మీ మళ్ళీ అన్నమేనా, మళ్ళీ ఇదేనా, మళ్ళీ అదేనా అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇప్పుడంటే నేను షాప్కి వెళ్తున్నాను కాబట్టి మా వారు తిడుతున్నారనమాట ఇక మా జషుని, మమ్మీ ఖాళీగా ఉంటుందా, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి దాన్ని ఎందుకు సతాయిస్తూ ఉన్నావు అని చెప్పేసి తిడుతూ ఉంటాడు అనమాట. దానివల్ల కొంచెం కంట్రోల్ అయ్యిండు, లేదు అంటే ఇంక అడుగుతూనే ఉంటాడు అనమాట. ఇదిగోండి బెల్లం అయితే ఇంకా కరిగిపోయింది ఆల్మోస్ట్ కొంచెం. ఇంకా దీంట్లో అయితే కొబ్బరి ముక్కలు, పాలు, తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మా వారు కూడా వస్తున్నా అని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా ఫాస్ట్గా అయిపోతే తొందరగా వెళ్ళిపోవాలి. అయితే మధ్యాహ్నం టైంలో నేను దోశల పిండి కోసము అవి నానబెట్టాను కదా, ఇంకా అవి కూడా మిక్సీ పట్టే టైం లేదనమాట. మా వారు తొందరగా వెళ్దాం తొందరగా వెళ్దాం అని చెప్పేసి నన్ను ఆగనివ్వకుండా తీసుకొని వచ్చేసారనమాట. మళ్ళీ షాప్స్ క్లోజ్ అయిపోతాయని చెప్పేసి ఇంకా అందుకే ఫాస్ట్గా వచ్చేసాము. ఇంతకుముందు మేము వెళ్ళిన షాపే అనమాట. అండ్ మనం రెగ్యులర్గా ఒకటే షాప్లో తెచ్చుకున్నాం అనుకోండి, మనకి తక్కువకి ఇస్తారనమాట. ఎందుకంటే మనము స్టిచ్చింగ్ చేసేవాళ్ళం కాబట్టి, అండ్ అందులో నాకు షాప్ ఉంది కాబట్టి నాకు ఇంకా రీజనబుల్గానే ఇస్తారు. అండ్ చాలా తక్కువకే ఇస్తారనమాట. ఇంతకుముందు నేను వేరే షాప్లో తీసుకునేదాన్ని, అక్కడ కూడా తక్కువనే ఇచ్చారు, కానీ వాళ్ళకంటే కూడా నాకు వీళ్ళు ఇంకా తక్కువకి ఇస్తున్నారు. దానివల్ల ఇక ఆ షాప్కి వెళ్ళడం మానేసి ఈ షాప్కే వస్తున్నాను. చూసారు కదా, అసలు ప్రతి వెరైటీ ఉంటుంది అనమాట. Linings, falls, crepe lining, polyester lining, satin, net, ఇంకా డిజైనర్ బ్లౌజ్ పీస్లు, కాటన్ బ్లౌజ్ పీస్లు, అసలు చాలా, అసలు ఇక మొత్తం ఫుల్గా ఉంటాయన్నమాట. మాకు మదీనాలో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. ప్రతి ఒక్క ఐటెం దొరికిద్ది ఇక్కడ. లేస్ల కాడికెళ్ళి మిషన్కి సంబంధించిన ఏవైనా ఉంటాయి. డిజైనర్ బ్లౌజ్ల కాడికెళ్ళి డిజైనర్ అంటే 4 మీటర్స్, 5 మీటర్స్ అట్లా కూడా ఉంటాయి. సారీస్ కూడా ఉంటాయి, డిజైనర్ సారీస్ లెక్కన. ఇంకా అట్లా మొత్తానికైతే లైనింగ్స్ అవి ఇవి తీసుకుని అయితే బయటకైతే వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే మ్యాంగోలు కనిపించాయి. ఇంకా మళ్ళీ ఈ మధ్యలో మ్యాంగోలు అయితే తినలేదు కదా అని ఇంకా మా వారిని తీసుకోమంటే తీసుకుంటున్నారు. 80 రూపీస్ చెప్పారు, కానీ మేము 3 కేజెస్ తీసుకుంటున్నాము, తక్కువ చేయండి అంటే 3 కేజెస్కి అయితే 250 తీసుకుంటున్నారనమాట. 250 పెట్టేసి 3 కేజెస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే టైం వచ్చేసి అప్పటికి 9:45 అవుతుంది. ఇంకా షాప్స్ కూడా క్లోజ్ చేసే టైము. ఇక మేమైతే ఇంటికైతే వచ్చేసాము. పిల్లలు అయితే తినేసి పడుకున్నారేమో, మేమైతే ఇంకా తినలేదు. ఆకలిగా ఉంది ఫుల్గా, కానీ ఇక తొందరగా వెళ్ళిపోదామని వెళ్ళామన్నమాట షాపింగ్కి. అసలు నేను ఏమేమి తెచ్చాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, ఇంట్లోకి వచ్చేసరికి మా పిల్లలైతే డోర్ ఓపెన్ చేసి బండి సౌండ్ వినంగానే డోర్ ఓపెన్ చేసి పెడతారు. ఇక మా చిన్నోడైతే ఇదిగోండి బెడ్రూమ్లోకి వెళ్ళి మరీ వస్తున్నాడు. ఇక ఏం తెచ్చారు మమ్మీ అని చెప్పేసి, ఏమైనా తినడానికి తెచ్చారా లేదా అనేది వాళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడైనా కూడా బయట నుండి రాగానే చూస్తారనమాట. ఇక మ్యాంగోస్ తెచ్చామని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఈ కవర్లో ఉన్నాయి మొత్తం లైనింగ్లే నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ లాగ్ అనేది పెద్దగా అయిపోతుందని చెప్పేసి దీంట్లో చూపించట్లేదు. ఈ మ్యాంగోస్ అన్నీ కూడా నేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒకటి రెండు మెత్తగా ఉన్నాయి, ఇక మిగిలిన అన్నీ బాగానే ఉన్నాయి అనమాట. మెత్తగా అంటే మరీ అట్లా కాదు, కొంచెం. ఇంకా నేనైతే రాగానే ఫ్రెష్ అప్ అయిపోయాను, కూర్చున్నాను. మా చిన్నోడు అయితే ఇదిగోండి ఇంకా రాగానే ఆ టైంకైనా కూడా మ్యాంగో తింటున్నాడు. యాక్చువల్గా అయితే మా జస్సుకి బాగా ఇష్టము. మా జస్సుని తినమంటే నాకు తినాలనిపిస్తలేదు మమ్మీ అంటే, బెల్లపన్నం తిన్నాడు కదా స్వీట్, నేను నాకు తినాలనిపిస్తలేదు, రేపు రేపు తింటానులే అని అన్నాడు అనమాట. లేదంటే వాడికి ఇంకా బాగా ఇష్టం అనమాట మ్యాంగోస్ అయితే. వాడికని కాదు మా పిల్లలకి, నాకు ఈ ముగ్గురికి ఇష్టమే. ఇంకా చిన్నోడైతే ఒకటి తిన్నాడు, అదొకటి కొంచెం మెత్తగా అనిపిస్తుంది. అంటే పైన బాగానే ఉంది కానీ కొంచెం లైట్గా మెత్తగా అనిపిస్తుంది, అంటే ఒత్తిడికి మెత్తగా అయిపోతాయి కదా అట్లా. అవి తీసి పక్కన పెడుతున్నాను. మిగిలిన అన్ని దీంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా టైం అయితే చాలా అవుతుంది. నేనేమో ఆకలితో తొందరగా తిందాము అని నేను అంటుంటే మా వారేమో ఇంకా బాత్రూంలోకి వెళ్ళి ఇంతవరకు రావట్లేదు అనమాట. ఇంకా వెళ్ళారు అంటే తొందరగా రారనమాట, కనీసం ఒక 15 మినిట్స్ అయినా తీసుకుంటారు టైము. ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసి ఇంకా అన్నం అవన్నీ తీసుకొచ్చేసి హాల్లో పెట్టేసుకుంటాను. లైనింగ్లన్నీ పక్కన పెడుతున్నాను, ఇప్పుడు చూపించే ఓపిక లేదు. ఇప్పుడైతే మేమిద్దరం కూర్చొని అయితే అన్నం తింటున్నాం. మా వారేమో బెల్లపన్నం నాకు ఇప్పుడు వద్దు, నేను మార్నింగ్ తింటాను అన్నారు. ఇంకా ఇప్పుడైతే నేను తింటున్నాను. మా వారికి ఇష్టమైతే ఎప్పుడైనా తింటారు, కానీ ఇంకా తినలేదు, కొంచెమే తిన్నారనమాట. మార్నింగ్ది రైస్ ఉంది కొంచెం. అండ్ మార్నింగ్ నేను అదేంటి బీరకాయ కర్రీ చేశాను కదా, అది కూడా ఫుల్గా ఉంది. కానీ మా వారి దెబ్బకి, మా జస్సు దెబ్బకి నేను ఇక మళ్ళీ వంట చేయాల్సి వచ్చింది. లేదంటే ఆ వంటనే సరిపోయేది మాకు. ఇప్పుడు ఆ కర్రీ రైస్ అయితే వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ మా వారు తిన్నారు. కర్రీ మాత్రం చాలా మిగిలింది బీరకాయ కర్రీ, కానీ అది వేస్టే, ఇక రేపటికైతే తినలేము కదా. ఇప్పుడైతే ఇక నెయ్యి వేసుకొని వేడి వేడిగా బెల్లపన్నం తిందాం అనుకున్నాను, కానీ ఇంకా కొంచెం చల్లగా అయిపోయింది. మేము వెళ్ళొచ్చేసరికి నెయ్యి వేసుకొని అయితే తింటున్నాము. అండ్ మీరు ఇలా బెల్లము అంటే బెల్లపన్నం సప్పడిపప్పు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేదంటే కమెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో అయితే నాకు అంతగా ఇష్టం ఉండేది కాదు, కానీ ఇంకా మా వారు అలవాటు చేశారనమాట. ఇప్పుడు అలవాటు అయిపోయింది ఇక. అందులో పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా మనం తురిమి వేయకూడదు, ఇలా కట్ చేసి వేస్తే బాగుంటుంది. అలా బాగా ఇష్టంగా తింటామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.